అందరికీ నమస్కారం. మొన్న శనివారం మేము స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. ఇది చాలా కూడా ప్రసిద్ధి చెందింది ఈ మధ్యకాలంలో. యాదగిరి గుట్ట దగ్గర ఈ గుడి చాలా ప్రసిద్ధికి ఎక్కింది. అలాగే గుడి కూడా చాలా బాగుంది. చుట్టూర ప్రాంగణం అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆ విశేషాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాము. సో ఫస్ట్ ఇది వచ్చేసి మనకి మనం ప్రవేశించేటప్పుడు అది బయట ఉన్నది, అందులోంచి మనము వెళ్ళొచ్చు. అయితే కార్ పార్కింగ్ వచ్చేసి కొంచెం లోపల పెట్టుకొని ఇస్తున్నారు. లోపల పెట్టుకోవాలి, కొంచెం లోపలికి వెళ్ళి, ఎందుకంటే ఆ రోజు శనివారం కదా, బాగా జనాలు అయితే ఉన్నారు. సో అక్కడ మనం దిగేసిన తర్వాత కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ మనకి చాలామందికి మేము కూడా కనుక్కున్నాము. అంటే పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ముందర 108 మెట్లు ఉన్నాయి, అవి ఖచ్చితంగా ఎక్కాలా లేకపోతే ఇంకేమైనా దారి ఉందా అని. అయితే 108 మెట్లు ఉన్నది ఉంది. ఇప్పుడు మనం ఇట్లా కార్ మీరు చూస్తున్నారు కదా, కార్ పార్కింగ్ దగ్గర మనం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఒక దారి ఉందండి. ఇది ఖచ్చితంగా పెద్దవాళ్ళు అయితే ఈ దారిలోకి తీసుకెళ్తే అసలు అటులు దగ్గర దగ్గర 10 మెట్లు ఉంటాయి అంతే. 10 మెట్లు ఎక్కగలిగితే చాలు వాళ్ళు. కొంచెం లోపలికి ఒక 200 మీటర్లు నడిస్తే చాలు. సో పెద్దవాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదు. వాళ్ళకి ముందే మనం అడిగితే వాళ్ళు చైర్ కూడా ఇస్తామని చెప్పారు. సో పెద్దవాళ్ళని తీసుకెళ్ళలేమేమో అన్నది మాత్రం మీరు పెట్టుకోవద్దు. సో ముందైతే ఇలా శంఖ చక్ర ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నది చూసారా, అదైతే అన్నప్రసాదం యొక్క బిల్డింగ్ అంట. సో ఇక్కడ ఇప్పుడు చూస్తున్నారు కదండి చిన్న మెట్లు, ఈ 4 ఆ మెట్ల వరకు మనం ఇక్కడ ఆపేసి మేము దిగేసి వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి కొంచెం లోపలికి కార్ పార్కింగ్ ఉంది, వాళ్ళు చూపిస్తారు. సో అట్లా ఎక్కిన తర్వాత ఈ కాసిన మెట్లు ఎక్కాలి లోపలికి. కొంచెం లోపలికి ఎక్కిన తర్వాత మనకి ఇట్లా మొత్తం ఇలా ప్రాంగణం ఉంది చుట్టూరా కూడా. చాలా పెద్ద గుడి అసలు. మా పాప హాయ్ చెప్తుంది. సో ఇలా వెళ్ళిన తర్వాత ఇది ఉంది చూసారా, ఇది వచ్చేసి ఈ భవనం వచ్చేసి మనకి అన్నప్రసాదం భవనం. అక్కడ అన్నదానం జరుపుతారట. ఇక్కడే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఆ భవనంలోనే జరుపుతారట. కొంచెం లోపలికి వెళ్ళింది ఇదే అండి.
ఇక్కడ మనకి అన్నప్రసాదం కౌంటర్ పక్కనే ఇట్లా కొంచెం ఈ వెంకటేశ్వర స్వామి ఇలా ప్రతిమ ఉంది. ఇక్కడే మనకి టికెట్స్ కూడా అమ్ముతున్నారు. ఇందులో టికెట్స్ మనకి 50 రూపాయలు ఉంది. 250కి ఒకటి, అంటే 1000 రూపాయలకి నలుగురు వెళ్ళొచ్చు అని చెప్పారండి. 250 కడితే కనుక ఫ్యామిలీకి ఒక వాళ్ళు ఒక దాంట్లో కండువ,
ఒక లడ్డు, వెంకటేశ్వర స్వామి పటం ఇవన్నీ ఇస్తున్నారు.
సో ఇట్లా మనం లోపలికి వచ్చిన తర్వాత ఇలా మొత్తం ప్రాంగణం చుట్టూరా కొంచెం నడిస్తే చాలండి, ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. ఒక 200 100 మీటర్లు ఉంటుంది అంతే. ఇక చుట్టూరా కూడా ఇలా ఏనుగు బొమ్మలు, ఇట్లా ఆవు, ఇదంతా కూడా గుడి ప్రాంగణము. ఇక్కడ మీరు చూస్తే కనుక ఇప్పుడు మీకు కనిపించేది వెనక నుంచి కనిపిస్తుంది అది, ఇదిగో చూడండి, ఇది మన ఆంజనేయ స్వామి. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒకటే రాయి మీద ఇవంతా చెక్కారట. అంటే వేరే రాయి కూడా తీసుకోకుండా ఒకటే రాయి మీద ఇదంతా చెక్కారట. చాలా ప్రసిద్ధికి ఎక్కింది ఈ ఆంజనేయ స్వామి. అలాగే అక్కడ ఒక గంట కూడా ఉంది. ఇక్కడేమో దీపాలు వెలిగించేది పెట్టారు, ధ్వజస్తంభంలాగా. చాలామంది దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇదంతా కూడా ప్రాంగణమేనండి, చాలా పెద్దది. ఇదిగోండి, ఇది ర్యాంప్. మనకి మామూలుగా ధ్వజస్తంభం దగ్గర ముందు గేటు దగ్గర కనుక దిగితే ఇక్కడి నుంచి పెద్దవాళ్ళది తోసుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇదేమో మెట్లు, ఇవే 108 మెట్లు అన్నారు కదా, ఇవి 108 మెట్లు. చాలా అంటే చాలా, అసలు మెట్లలాగానే లేవు అవి, చాలా సన్నటి మెట్లు, చాలా సన్నటి మెట్లు. ఎవరైనా కూడా ఎక్కచ్చు, మరీ వెళ్ళలేరు అన్న వాళ్ళు తప్ప. అయితే మేము దర్శనం అయితే లోపలికి వెళ్ళోడు కాదు కదండి ఫోను, సో మేము తీసుకెళ్ళలేదు. ఇది వచ్చేసి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించుకుంటున్నారు, చాలామంది వెలిగించుకుంటున్నారు. సో ఇది మనకు తెలుసు, నారాయణుడు ఇట్లా కొలంలో ఉన్నది చాలా చాలా ప్రసిద్ధికి ఎక్కింది కదా.
దీన్ని జలనారాయణుడు అని కూడా పిలుస్తున్నారు. ఇది ప్రపంచంలో రెండో చోట ఉందండి.
బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది అసలు గుడి. మీరు మధ్యాహ్నం ఆ టైంకి అలా కనుక వెళ్తే దర్శనం చేసుకుని కొంచెము ఒక 5 వరకు, 5 లోపు దర్శనం అయిపోతే ఒక గంట కూర్చుంటే లైట్లు అవన్నీ కూడా వేస్తారు.
ఇది ముందు ప్రవేశం దగ్గర స్వామివారి పాదాల్లాగా పెట్టారు, చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ కూడా ఇది మెట్ల దారి, పక్కనే ర్యాంప్ ఉంటుంది. పెద్దవాళ్ళని చైర్లు కావాలంటే తీసుకువెళ్ళచ్చు.
మొత్తం దశావతారాలు బొమ్మలు పెట్టారు, చాలా అందంగా ఉన్నాయి. ఇది వచ్చేసి కూర్మావతారం, తర్వాతది వరాహావతారం. సో వెళ్ళేటప్పుడు కూడా మనకి ఎక్కడ బోర్ కొట్టదు, చాలా బాగుంది. తర్వాతది వచ్చేసి నరసింహావతారం.
తర్వాతది ఇక్కడే మనకి ఈ ముందు గేట్లోనే టీలు కాఫీలు అవన్నీ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి వామనావతారం. సో పిల్లలకి ఏమన్నా కావాలన్నా మీరేమన్నా తాగాలనుకున్నా కనుక ముందు తాగి, లోపలైతే ఏమీ లేవు, బయటే తాగి కానీ ఏమన్నా తిని కానీ వెళ్ళండి, లేకపోతే వెళ్ళేటప్పుడైనా చేసుకోవచ్చు. ఇది బలరామ అవతారం, ఇది రామ అవతారం, అది పరశురామ అవతారం అంది ఇందాక. ఇది రామ అవతారం, ఇది బలరామ అవతారం, ఇది బలరాముడు. ఇది వచ్చేసి కృష్ణ అవతారం. చాలా బాగున్నాయి కళగాసలు, అన్ని పాలరాతితో చేసినట్టున్నాయి. ఇది కల్కి అవతారం. అదండి అన్ని అవతారాలు. సో చూసారా, మేము లైట్స్ వేసే వరకు కూడా ఉన్నాము. సో లైట్స్ వేసిన తర్వాత ఇట్లా ఇంకా వీడియోలో కంటే కూడా మీరు నిజంగా చూస్తే చాలా ఆహ్లాదంగా, చాలా ప్రశాంతంగా చాలా ఉంది. ఇంకా అక్కడ తులాభారం కూడా ఉంది. అవన్నీ వీడియోలు ఫోటోలు వాళ్ళు తీయనీరు. మనకు నచ్చితే పిల్లల్ని కూర్చోబెట్టి తులాభారం కూడా చేయొచ్చు. అందులో చాలా రకాలు ఉన్నాయి. పంచదార, బెల్లం, బియ్యం, మన ఇష్టం ఏదైనా ఒకటి తీసుకుని పిల్లల వెయిట్ ఎంత ఉంటే దాన్ని బట్టి వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, కానీ చాలామందికి పిల్లలకే వేస్తున్నారు. చూసారు కదా లైట్లలో ఎంత బాగుందో. కాబట్టి మీరు మధ్యాహ్నం అలా వెళ్తే కనుక కొంచెం దర్శనం అదంతా అయిపోయి లైట్లు కూడా మీరు చూస్తే కనుక చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. సో వీలైతే తప్పకుండా వెళ్ళండి ఈ గుడికి. కానీ ఒకేసారి యాదగిరిగుట్ట ఇది చూడాలనుకునే వాళ్ళు కూడా చూసుకోవచ్చు. పొద్దున్నే యాదగిరిగుట్ట చూసుకుని మధ్యాహ్నానికి ఈ గుడికి కూడా వచ్చేయచ్చు. చాలా దగ్గర రెండు గుళ్ళు కూడా. కానీ పొద్దున్నే బయలుదేరితే రెండు కూడా
దర్శించుకోవచ్చు.
మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. నమస్కారం.